Nalgonda పట్టణంలోని శ్రీనగర్ కాలనీలో గల మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి నివాసంలో బుధవారం శ్రీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప గురుస్వాములు, అర్చక స్వాములు శాస్త్రయుక్తంగా అభిషేకాలు, మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించగా ఆ ప్రాంతమంతా అయ్యప్ప నామస్మరణంతో మార్మోగింది. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, చైతన్య దంపతులు, కుటుంబ సభ్యులు ఈ మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొనగా అభిషేకాలు నిర్వహించగా పంచామృతాలతో స్వామివారికి నైవేద్యం సమర్పించారు. పదునెట్టాంబరి పూజలు చేశారు. అనంతరం అయ్యప్ప స్వాములకు, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నదాన ప్రసాదం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప గురుస్వాములు, స్వాములు అందరి సహకారంతో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పట్టణ ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్లగొండ పట్టణాన్ని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దానని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Gummal Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, శ్యామ్ గురుస్వామి, కొలను రవికుమార్, అశోక్, మేడం విశ్వప్రసాద్, రాంపాటి శ్రీను, గురుస్వామి, కోమటిరెడ్డి పృథ్వీధర్ రెడ్డి, వంగాల అనిల్ రెడ్డి, పలువురు అయ్యప్ప గురుస్వాములు, స్వాములు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పూజ చేసేది దీనికోసం కాదు, అందరు చూడాలి. ప్లీజ్.